ఇవాళ నేను పచ్చి కొబ్బరి వేసి మటికాయల కూర ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. చూడండి, పొడి పొడిగా ఎంత బాగుందో ఇది. ఇది చపాతీల్లోనికి, జొన్న రొట్టెల్లోనికి, అన్నంలో సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. రండి, ఇప్పుడు దీన్ని చేయడం స్టార్ట్ చేద్దాము. నేతగా ఉన్నటువంటి మటికాయలను హాఫ్ కిలో తీసుకున్నానండి. సన్నగా తుంచుకున్నాను. 4 ఉల్లిగడ్డలను కోసుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చిని తుంచి వేసుకున్నాను. ఒక ప్యాన్లోనికి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని ఇందులోనికి హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసానండి. ఆవాలు చిటపటలాడగానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు, ఉల్లిగడ్డ పచ్చిమిర్చిని వేసేస్తున్నాను. ఉల్లిగడ్డలు ఒక నిమిషం వేగగానే ఇందులోనికి మటికాయలను వేసేస్తున్నానండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. అన్నిటినీ బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. మిక్సీ బౌల్లోనికి ఒక పావు చిప్ప కొబ్బరిని తీసుకున్నానండి. ఇందులోనికి ఒక 15 వెల్లుల్లిని వేసి ఇలా రఫ్గా చాప్ చేసుకున్నానండి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఇప్పుడు సిమ్లోనికి మంట మార్చేసి ఉడికించుకోవాలి. మటికాయలు ఉడికాయో లేదో చూద్దాము. నేతగా ఉన్నాయి కదా, తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. చూడండి, బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోనికి 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ ఎర్రకారము, మనం ఇందాక నూరుకున్నటువంటి వెల్లుల్లి పచ్చి కొబ్బరి పొడి. ఇప్పుడు అన్నింటినీ ఒకసారి కలుపుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్స్ అన్నీ బాగా అదిరిపోతున్నాయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారనమాట. ఇది చపాతీల్లోనికి, జొన్న రొట్టెల్లోనికి, తర్వాత అన్నంలో సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చివరగా ఇందులోనికి గుప్పెడు కొత్తిమీరను వేస్తున్నానండి. కొత్తిమీరను వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన పచ్చి కొబ్బరితో చేసినటువంటి సూపర్ టేస్టీ మటిక్కాయ కూర తినడానికి సిద్ధంగా ఉందండి. దీన్ని ఒకసారి చేసుకొని తిని మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పాలండి. Thank you for watching my channel.